మంగళగిరి పట్టణ పరిధిలోని పద్నాలుగవ వార్డు నూట డెబ్బై ఆరు బూత్ లో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం వేస్తోంది. టీడీపీ అభ్యర్థి నారా లోకేష్ తరపున తెలుగుదేశం పార్టీ మంగళగిరి నూట డెబ్బై ఆరు బూత్ ఇన్ఛార్జ్ జొన్నాదుల బాలకృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు.
గత అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైనప్పటికీ లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేయడం విజయవంతమైంది. ప్రజలతో మమేకమయ్యారు, వారి కష్టసుఖాలలో భాగస్వాములయ్యారు. దీంతో నారా లోకేష్ ను మంగళగిరి నియోజకవర్గం ప్రజలు గుండెల్లో పెట్టుకొని చూస్తున్నారు. ఈ సందర్భంగా గుంటూరు పార్లమెంట్ పద్మశాలి సాధికారత సమితి సభ్యుడు మరియు నూట డెబ్బై ఆరు బూత్ ఇన్ఛార్జ్ జొన్నాదుల బాలకృష్ణ మాట్లాడుతూ ప్రజల ఆరాధ్య దైవమైన లోకేష్ గారును భారీ మెజార్టీతో బ్రహ్మాండమైన రీతిలో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలను ఇంటింటికి తిరిగినప్పుడు లోకేష్ కు మద్దతు ఇస్తామంటూ హామీ ఇచ్చారని చెప్పారు. నియోజకవర్గంలో నారా లోకేష్ కు ఎవరు కూడా సాటిరారని అన్నారు. కొందరు కులం పేరు చెప్పుకుని పబ్బం గడుపుకునేందుకు ప్రయత్నించారని ఆయన ఆరోపించారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా కులం పేరుతో పబ్బం గడుపుకుంటూ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నారని విమర్శించారు. ఆ కుటుంబాల వల్ల ప్రజలకు మేలు జరిగింది ఏమీ లేదని ఎద్దేవా చేశారు. పద్మశాలి సమాజానికి కూడా నారా లోకేష్ ఒక కుటుంబ సభ్యుడిగా మారిపోయారని తెలియజేశారు. చేనేత సమాజమంతా లోకేష్ ని బాసటగా నిలిచారని చెప్పారు. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే ఆ కుటుంబాలను నమ్మే పరిస్థితిలో చేనేతలు లేరని జొన్నాదుల బాలకృష్ణ స్పష్టం చేశారు. రెండున్నర దశాబ్దాలుగా కులం పేరుతో చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే వారికి ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారని కూడా జొన్నాదుల బాలకృష్ణ స్పష్టం చేశారు.